ఇప్పుడు ఈ రోజు నుంచి దాన్ని ఎట్లయినా మనం యాక్టివ్ చేయాలా? అన్న 10R good page.
తిన్నారా?
అవు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇంకా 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 పేరు.
వద్దర్షా.
అవసరం అంటావా అన్న?
అరే నువ్వేం రా ప్లేట్ తిప్పుతున్నావు?
అరే అరే
అరే ఏంట్రా ఇది?
చూస్తున్నా ఇప్పుడు నేను ఆ ముఖంలో ఒక భయం చూస్తున్నా.
భయం భయం రాదు. అరే రెచ్చగొట్టు.
అదే ఇది Babbu అంటే
లేదు బాయిక బాయ్ లేదు.
వచ్చేసిండు.
చింపు మొత్తం చింపు చింపు.
పాత Babbu, పాత Babbu.
అరే మీరు దాంతో ఎందుకు మజాకాడుతురు?
ఇక్కడ ఇక్కడ ఎంతసేపు చాలా ఎగిరింది కదా.
ఏంద్రా ఏంది?
అన్నా ఒక్క నిమిషం.
అరే
రెచ్చగొడుతున్నావు అర్థమైందా?
భయ్. పోన్రా.
సరే అన్న మాట్లాడండి లే అన్న.
ఏం మాట్లాడినా?
పోయిందన్న, తప్పు అయిపోయింది
సరే అన్న తప్పు అయిపోయింది,
అరే లేదురా, అన్ని
అన్న.
చేపించేస్తామన్నా చేపించేస్తామన్నా చేపించేస్తామన్నా.
పైసలతో చేయించుకున్నావు కదరా. ఏ
Welcome back to Pareshan Boys 1.
Welcome back to Pareshan Boys 1.
మీరు చూసినట్టయితే 2 days కింద మనం వీడియో తీసినాం Babbu వాళ్ళ ఇంట్లో. తర్వాత ఆడికైనైతే వీడియోలు లేవు. సో ఎట్లయిపోతుంది అంటే ఇంకా వీడియోలకి ఆడు సపోర్ట్ చేస్తలేడు, అన్న కూడా సపోర్ట్ చేస్తలేడు, డల్ డల్గా ఉంటారు. సో అంటే సిచ్యువేషన్స్ అందరికీ ప్రతి ఇంట్లో బ్యాడ్ అవుతూ ఉంటుంది. మనం ఎవరం శాశ్వతం కాదు. సో ఎవరు లైఫ్లో ఎవరు శాశ్వతం కాదు. ఏంటంటే వాళ్ళని కొంచెం మనం బయటికి తీసుకురావాలా. సో వాళ్ళని బయటికి తీసుకురానికే ఈ వీడియో స్టార్ట్ చేసినాం. ఏంటంటే ఇప్పుడు Babbu గారిని అయితే పిలిచిన, అన్న కూడా మొన్న రీసెంట్ వీడియోలో చూసినట్టయితే ఆ క్రికెట్ వీడియోలో మీరు ఓడిపోయారు అది ఇది అని ఏదో డేర్ది మాట్లాడిండు కదా. సో Babbu గారికి అయితే చెప్పిన, ఆడు వస్తుండు ఆంతోని అయితే ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఒకటి మంచిగా చేపిస్తాం. ఆడు కూడా కొంచెం ఆన్ మైండ్ కూడా రిఫ్రెష్ అయిన అవ్వాలా, అన్న కూడా షాక్ అయిపోవాలా మళ్ళీ స్టార్ట్ అయినాయి రా బయలు లొల్లి అని.
అయితే ఇక బండిదే పట్టుకుందాం మనం.
అయితే అన్నకి బండిలు కొంచెం తెలుసుగా ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. సో 10R బండి ఉంది కదా, ఆయన స్టిక్కర్ వేయించిండు. ఆ స్టిక్కర్ ఎంత ఫేమస్ అయిందంటే అది అసలు ఆ కొత్త model చెయ్యాలన్నా.
అరే 10R 10R వద్దు,
ఇప్పుడు మనం అది చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు వాళ్ళు చేంజ్ కావాలా, వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ కావాలా.
10R వద్దు.
మనం ఊకే డల్ ఉంటారు. సో ఎట్టి పరిస్థితుల మనము ఈరోజు అయితే వీడియో ఇక మొత్తం మళ్ళీ పాత మూమెంటం స్టార్ట్ అయ్యేదాకా చేయాలా. అరే జల్దీరా, ఇప్పుడు ఈ రోజు నుంచి దాన్ని ఎట్లయినా మనం యాక్టివ్ చేయాలా. ఒక మాటి రాపోయినా ఫస్ట్ మాటి మాటి నువ్వు చేస్తావు లేదా అంతే. మాటి మాట క్యాప్ the first ఒకసారి.
కాకపోతే గుండు అన్న
ఏమవుతుంది రా అబ్బాయి గుండు నేను చేసుకోవాలా నీకోసం? గుండు ఎప్పుడు నేను రేపు నెక్స్ట్ టైం చేసుకుంటా, ఇప్పుడు
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
చేసుకోవాలి.
చేసుకుంటా, నేను చేసుకుంటా, నెక్స్ట్ చేసుకుంటా, మాట ఇస్తున్నా నేను
డేట్ చెప్పు. ఎప్పుడు ఎప్పుడు?
ఎప్పుడు ఎప్పుడు
చేసుకుంటా.
నెక్స్ట్ సండే,
మాటి
మాట ఇంకో ఇట్లా చేయి ఉందా, ఇటు తిప్పుతున్నా.
నెక్స్ట్ సండే.
సరే.
రైట్ నేను ఇస్తా, ఇప్పుడు తీసే.
అది తిప్పుతుండ్రా, మాట తిప్పుతుండ్రా.
ఏ లే తిప్ప, నేను చేసుకుంటా. తీసే తీసే నువ్వు తీసే.
ఏ గుండు ఉంది.
ఏమవుతుంది రా అబ్బాయి గుండు? ఇప్పుడు ఏం తెలుసా అన్న 10R good page.
తిన్నారా?
అవు
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏందిరా బే, అరే నేను ఇజ్జత్ తీసిండ్రా మనది చూడలే, ఓడిపోయారు ఏడ్చిర్రు ఆ ఇంట్లో గురికిరని. ఇప్పుడు నువ్వు చేస్తున్నావు లేదా?
చేద్దాం నడు.
నడు మళ్ళా ఇంకో తాళం తెచ్చిన మొత్తం స్టిక్కర్ గిక్కర్ వీకేద్దాం.
ఏంది ఏంది ఏం చేస్తావు 10R స్టిక్కరింగా?
నడు ఆవు
అలా ఎంత అయింది తెలుసా స్టిక్కరింగ్కి?
స్టిక్కరింగ్ మొత్తం పీకేద్దామంటాడు.
మళ్ళా స్టార్ట్ చేద్దాం. మన భయం పోయింది ఆయనకి, నీకు అర్థమవుతుందా? నడురా బై.
ఏమంటాడేమో
అరే నడు. అరే ఏమైందిరా బై, భయపడుతున్నావా?
ఏం పని ఎందుకు భయపడతా.
నడు మళ్ళా నడు. సో చూసినట్టయితే బండి దగ్గరికి వచ్చేసినాము.
బాబు వచ్చేసినాం రా.
కొంచెం ఆ బండి గురించి మనకు తెలియదు కాబట్టి శశాన్ అని కూడా పిలిచినాం.
సో గైస్
శశాన్ వచ్చిండు పాపం చూడు, నిద్ర మబ్బులు వచ్చిండు అన్న.
నిద్ర మబ్బులో లేపేసినావు హర్ష నువ్వు.
అన్నా నిద్ర అన్న ఇంకో మేము బండి గుడిపేస్తాం, నువ్వు మీ బాయ్కి చెప్పు.
అట్లుంటది మరి, ఏం చేస్తావు నీతో? ఏంది నాకు ఇస్తాడు ఖర్చులకి.
ఇక్కడ ఈ తాళం ఉంది రా, ఖర్చులకు తీసుకో మరి, తీసుకో.
ఏం చేస్తాడు చెప్పు ఫస్ట్.
చూసినట్టయితే బండి దగ్గర బండి కుక్క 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 అని పెట్టిండు. లోపల లోపల ఏం పర్లేదు ఏం పర్లేదు ఏం పర్లేదు.
ఏం చేస్తారు ఫస్ట్ చెప్పు.
ఇప్పుడు చూసినట్టయితే ఈ బండిని మేము బండి కాదు, అరే
ఫస్ట్ మనం బండి తీసుకొని డైరెక్ట్ ఆడ చేసేద్దాం.
బండి తీసుకెళ్ళిపోదాం.
ఇప్పుడు బైక్ ఫోన్ చేసాను
ఇప్పుడు బాయ్ కాదు, ఫస్ట్ మనము బాయ్ వస్తే ఇవన్నీ చేయనియాడు మనల్ని. ఫస్ట్ చేసినాకనే రైట్.
చేసినాకనే
ఇగో చూసినట్టయితే ఫస్ట్ నీ చేతితో ఫస్ట్ స్టార్ట్ చేయి, ఫస్ట్ స్టార్ట్ చేయరా ప్లీజ్, నీ
అన్న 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 అప్పుడేనా?
అరే ఏదో కొంచెం చేసి వదిలేరు మొత్తం.
చేతితో చేయి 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 చేయి.
నీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది,
అదే అన్నా ఫోన్ చేసుకో బాయ్కి.
చాలా మొత్తం బీకేసామంటావు ఇప్పుడు?
నీ ఫ్యూచర్ నాకు
అరే అన్నా
మొత్తమా?
అర్థమైపోతుంది.
వెయ్యన్నా చెయ్యి, అది మెల్ల దూరం దూరం ఉంటున్నావు.
వీళ్ళిద్దరిది ఉండదు.
మళ్ళా
నువ్వు ఇంకా తెలియదు కదా. ఇంకో
అరే
అరే హర్ష వద్దర్ష, మంచిగా
చింపేరా
చింపుర్రి
ఉంది.
అన్నా అన్నా లేదా మీరు ఓడిపోయారు, మీరు ఏడ్చిర్రు.
ఏ
ఓడిపోయారు కాబట్టి ఓడిపోయారు అని చెప్పి నువ్వు.
జరగండి కొంచెం దూరం నుంచి.
జరు, నువ్వు అవసరం లేదు.
బాబు అని ఏమన్నాడు హర్ష, చూసుకో నువ్వు.
ఏందన్నా
నానైతే ఏమన్నాడు?
అలా ఏం చేయలేము మనం, మేము గెలవనికి సావనికైనా నేను సిద్ధమే అంతే మరి.
నీకుంటుందిలే నెక్స్ట్.
ఓ
ఓ నేను ఇంకా ఇంకా పేరు.
వద్దర్ష హర్ష.
హర్ష చూసుకో హర్ష. అరే
అవసరం అంటావా అన్న?
అరే నువ్వేం రా ప్లేట్ తిప్పుతున్నావు?
అరే అరే
అరే ఏంట్రా ఇది?
ఆగను ఒక నిమిషం.
అరే
ఏంద్రా బాయ్, అరే బాబు ఏమైందిరా నీకు ఒకసారి? అరే ఫ్లాష్ బ్యాక్ కళ్ళు మూసుకోరా బాబు నువ్వు, you changed పిల్ల.
అంత దమ్ము లేకపోతే ఎందుకురా మీరు?
అరే ఏంద్రా బాయ్ ఇదంతా, నువ్వు అసలు సైక్ ఇంత, అరే ఇంత సైక్ పిల్లవి నువ్వు ఒకసారి ఊహించుకో.
అరే రెచ్చగొడుతుండ్రు, అరే అరే రెచ్చగొడుతుండు.
బాబు
ఆయన ముఖంలో భయం చూస్తున్నా ఇప్పుడు నేను, ఆయన ముఖంలో ఒక భయం చూస్తున్నా.
భయం భయం కాదు, అరే రెచ్చగొడుతుండు.
సైక్ అయిపోయింది. అదే ఇది Babbu అంటే.
అరే పిచ్చోడా
ఇగో చింపేయాలా, దారా.
ఏం చేయాలా ఏం చేయాలా?
ఇగో చింపురా చింపురా, గ్రిప్పులే ఇక ఇట్లా ఇడుంది గ్రిప్పు.
చింపని గ్రిప్ లేదు. అమ్మ ఊరికి భయపడేది బాయ్ లేదు, బాయ్క బాయ్ లేదు.
ఏదన్నా భయపడేది. అది వచ్చేసిండు పాత Babbu, పాత Babbu చింపేసా
చింపు మొత్తం చింపు చింపు.
లేదురా Babbu, నీ ఫ్యూచర్ కనిపిస్తుంది నాకు,
చింపురా. యువనికి ఫ్యూచర్
ఎవరికి ఏంది?
నీదే కనిపిస్తుంది.
అరే
ఆయన సైలెంట్
ఏమైనా
అంతగానే ఏమన్నాడు హర్ష?
పోతాడు చెప్తున్నా, నిన్ను వదిలిపోతావు.
ఓ మెల్లగా అన్న కూడా చింపుకుంటా మెల్లగా కవర్ చేస్తుండు చూడు.
అరే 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 మెల్ల అన్నా, నువ్వు కూడా నా అన్న.
అరే ఏంద్రా బాబు, అరే మర్చిపోయారు నిన్ను.
ఏ నేను Babbu అని సపోర్ట్ చేస్తా.
అరే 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 అరే
రే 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 రే
డోర్ గీర్ వాళ్ళ కూడా
సైడ్ చేయక, దాన్ని సైడ్ చేయకు ప్లీజ్, సైడ్ చేయి.
ఇరిగిపోని తాళమేరి బండి కూడా వాళ్ళిపోతుంది.
దా దా దా. అరే ఇంకో వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఆయన వచ్చే వరకు మనల్ని మాటలు పెట్టి పని చేయని.
జరుగు, నువ్వు ఫస్ట్ వెళ్ళిపోను ప్లీజ్.
వద్దురా వద్దు,
నువ్వు ప్లేస్ వెళ్ళిపోనా, మాకు బండి స్టార్ట్ చేయడానికి పిలిచినాం నేను అంతే.
వద్దు.
బండి స్టార్ట్ అయ్యింది వచ్చేసింది, వెళ్ళిపో.
మళ్ళీ స్టార్ట్ చేయాలంటే నేనే చేయాలి కదా.
అవసరం లేదు బండిగా మాకు.
అరే అరే రే Babbu, అరే
అంతే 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 చేసేది కరెక్టే.
విరిగిపోతే అరే వద్దు వద్దు అంత గట్టిగా వద్దు. అరే జరుగు.
నా జరిగా నేను ఆపుతారా, నువ్వు కానీరా, నువ్వు కానీ, నువ్వు కానీ, నువ్వు కానీ.
హర్ష ఏమన్నావు హర్ష? కొంచెం చింపుదామని మొత్తం చింపుతున్నావు మీడా?
ఇమ్రాను
అది అది
అరే అరే అరే
రావద్దు, రావద్దు. నువ్వు కానీరా, నువ్వు కానీ,
నన్నారా Babbu? నన్నా
పట్టుకో, బాయిని పట్టుకో, పట్టుకో
నువ్వు కానీ, నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా.
అరే అరే ఒక నిమిషం ఆగరా.
నువ్వు కానీ, నువ్వు కానీరా, నువ్వు కానీ, నువ్వు కానీ,
Babbu వద్దురా. అరే
పట్టుకో పట్టుకో.
నువ్వు కానీ.
షర్టు షర్టు
చెట్టు ముట్టే అది అన్నా. డేట్స్ తలుచుకుంటే మీరు కూడా అంత
హర్ష చాలు,
షర్టే అది, టీ షర్ట్
డేర్ చేయండి.
హర్ష చేసినావు కదా చాలు, ఇంకేం
కాదురా.
ఏం
చేస్తావు
చాలు అయిపోయింది వద్దు.
చేసినామన్నా, మాకు
మేము సాటిస్ఫై అవుతాం.
అరే దోమలు ఊడిపోతున్నాయి భయ్, అర్థం చేసుకో కొంచెం. అరే
సాటిస్ఫై కాలే, మేము సాటిస్ఫై కాలే.
హర్ష?
ఇది అబాధ ఎక్కిస్తుంది.
ఏంది ఏంది అన్న పట్టుకో, షెడతానా పట్టుకో, బండి వాడ
అన్నా నువ్వు ఎన్ని చేసినా ఆయన వచ్చే వదిలేసా, మళ్ళీ వదిలేసే. దూరం నుంచో,
షెడతానా
వద్దురా. అరే అయిపోయిందిరా, తీసిరు చాలురా భయ్, మొత్తం తీయకండి రా.
ఇంకో దూరం ఉంటే పడేరా,
అరే అరే వద్దురా.
అరే అరే అరే
అరే ప్లీజ్ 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 సరే.
మరి దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు, అటు పట్టుకోగలవా?
శశి జరుగు జరుగు. అదే అన్నకు ఫోన్ చేద్దాం, లేకుంటే చేయాలా?
చేసుకోనా చెయ్యి.
చేసుకో.
అన్న వచ్చే వరకు మొత్తం అన్న నువ్వు మాట
మాటి మీటింగ్ కాదు, ఏదో కొంచెం చింపుదా అంటే వచ్చినాం మేము.
ఏ మీ టీం కాదు మా టీం అందరూ ఒకటే.
అరే బండ పడేరా, పడేరా, మాకు జరగ
అరే
పడాలా బండి వాడాలా వెళ్ళిపోతావా?
అనవసరంగా. ఇగో స్టిక్. అరే ఇట్లా చెట్టు కాదు, బండి
అన్న
అరే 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 హర్ష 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 వద్దు హర్ష.
జరుగుతావా జరుగుతావా?
జరగానే
జరుగు.
అరే కట్టెలు తింటారా?
అరే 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 అరే
వదిలే
ఒక్క ఇట్లా పెట్టి ఇట్లా పెట్టు.
జరుగు. చింపరా చింపరా.
ఇంకోసారి వస్తే డైరెక్ట్ బండి స్క్రాచ్లే, మరి నీ ఇష్టం.
వద్దురా. అరే
ఇక్కడైనా పోతే మంచిగా ఉంటుంది.
మంచిగా మా పార్టీకి మేము క్రికెట్ ఆడుతుంటే ఏమన్నాడు రా వీడియోలా?
క్రికెట్ ఆడికి ఆయననే తీసుకోవేండు, అనుడు ఎందుకు, అనుడు ఎందుకు,
ఏమన్నాడు? మీరు ఓడిపోయారు, మీరు మన ఏం
చెయ్యండి ఫోన్ చేయి,
ఎందుకు రెచ్చగొట్టుడు?
పీకలేరు, తప్పదు.
ఫోన్ చేయి, చెయ్యి.
వినమిక మేము వినమన్నా, మేము చింపరా చింపు.
హలో అన్న ఒకసారి వీడియో కాల్ లేపు.
షాక్ అయిపోయిందా? షేక్ అయిపోతుంది.
ఇంకో రే Babbu, నేను కూడా నీకోసం
వచ్చినాక మీకు షేక్ చేపిస్తావు.
ఏంది షేకు
ఏం షేక్? అరే ఏంద్రా బే, అరే
షేక్ మిల్క్ షేక్ చేపిస్తాను నీకు.
ఏమో అనుకుంటున్నా, కాదు రాని రాని.
నాకు బబ్బువాడా నాయడా, నువ్వు మర్చిపోయినావు మేము చేసినవి. ఉరికిపోయారు మీరు, గుర్తుందా?
ఎవరు మేమా? నెక్స్ట్ మీకు ఉరికిపిస్తాం ఆగు.
నువ్వు మీ శ్యాము శ్యామన్న గుడ్లు కొడితే ఎట్లా ఉరికిపోయారు?
ఉరికిపోయారు, ఉరికిపోయారనా?
గుడ్లు కొడితే
గుడ్లు కొట్టినాము, ఉరికిపించినాం బట్టలు ఇప్పి.
అర్థమైందా?
చేస్తున్నా.
అన్న ఇగో ఇక్కడ చూడు,
టైం బాగాలే అని చెప్పి రెస్ట్ తీసుకున్నాం.
రే Babbu వద్దురా Babbu, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఇగో
పని చేసేటప్పుడు ఎవరితో మాట్లాడను.
పీకేస్తురు అన్న మొత్తం. ఇగో
ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూపి శశి. ఇక్కడ వద్దంటే కూడా ఎందుకు వర్ష, ఎందుకు అట్లా చేస్తావు ఏమో
చెప్తే ఇంటలేడు. ఇగో ఈడ చూడు.
ఏ ఏమైందిరా?
చెప్పురా, సంజాయించరా.
ఏ ఏమైందిరా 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 ఏమైందిరా?
అరే మొన్న ఎట్లా అన్నాడు రా మనల్ని ఎట్లా అన్నాడు రా మొన్న ఓడిపోయాడు అని.
అన్న ఇగో అరస ఇక Babbu ఇద్దరు.
అన్నా నువ్వు మంచిగా ఉండదు అనే లోపల అయిపోతుంది బండి.
ఇగో శరత్ అన్న కూడా మెల్ల స్కిప్ అవుతుండు.
వద్దురా
అరే అన్న అన్న ఇంతసేపు
చూడు చూడు ఇటు చూపి.
వద్దంటే ఇంటలేదన్నా.
ఇంకో
వస్తుండు వస్తుండు వస్తుండు.
ఏమన్నా సౌండ్ ఉందా? ఇగో
ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంది. అరే ఆయన వచ్చే వరకు ఇంకో ఇంద్రా బాయ్. అరే వీళ్ళు మనకి ఇరికిస్తారు, ఆయన వచ్చే వరకు మొత్తం చింపేద్దాం. నర్రా బాయ్
అరే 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 పాటి రీపోతే రా మెల్ల
ఇరిగాని నీదా
ఇరిగాని
మెల్లగా రా ప్రేమతో.
నీదా నాదా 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 నాది కాదు కదా, మనది నాది కాదు మనదే.
మనది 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 అరే మనది రా
మనదే
పీక్తున్నా
మనది మన మెల్లగా
పీక్తున్నాం, కొడతాం,
పీక్తున్నా, మనది మనం పీకొచ్చు.
మెల్లగా ప్రేమ ప్రేమతో.
మనదే ఇదే కొడతాం.
అరే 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 డోమిరిపోతుంది రా.
డోమిరిపోతుంది రా Babbu.
అన్నా ఇంకో ఫోన్ చేసుకున్నావు కదా, ఫోన్ చేసుకున్నావు కదా, వచ్చినాక కొట్లాడు.
వచ్చినాక మీ బాయ్తో నువ్వు కలిసి మీ ఇద్దరు కొట్లాడారు మాతో.
వద్దురా Babbu.
మా బాయ్తో కలిసి ఇప్పుడు మీ ఇద్దరికి ఇస్తా బాయ్ బాయ్.
బాయ్. రైట్ బాయ్, వచ్చే వరకు మమ్మల్ని టచ్ చేయకు బాయ్.
చూసాం.
Moments later.
ఏమంలే
మరి
దీంట్లో నీ పాట కూడా ఉందనుకో చిన్నగా.
అన్నా ఇలా బుగ్గా నువ్వే
ఇక అరే దమ్ముంటే బండి తాళం పడేసారా
మాకు పెద్ద అన్నా పెద్ద. అరే బండి సౌండ్ వస్తుంది, బండి ఏమన్నా వీకే జల్దీ వీకే జల్దీ వీకే వస్తుండు చూస్తుండు.
ఏ బాయ్ వాళ్ళ.
అన్నా ఇగో
ఆగా అరే
వీళ్ళిద్దరు ముగ్గురు అన్నా ముగ్గురు ముగ్గురు ముగ్గురు.
అరే
అన్నా నాకు బండి వచ్చా?
అరే లే అన్న, అన్నా నేను అది లక్కీ అని చెప్పి నేను అది చేపిస్తలేను కదా బండి. అరే మీరు దాంతో ఎందుకు మజాకాడుతురు?
ఇక్కడ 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 ఇంతసేపు చాలా ఎగిరింది ఇక్కడ.
ఏంద్రా ఏంది?
అన్నా అన్న ఒక్క నిమిషం
ఏమైంది
అరే
ఏమైంది ఏమైందా?
ఏంద్రా నువ్వు? ఏంది?
ఇగో మేము గమ్మున మారిపోతే మీరే రెచ్చగొట్టిరు మమ్మల్ని, నువ్వే రెచ్చగొట్టినావు.
ఎవరు వేసిరా?
అన్నా,
ఎవరు వేసిరా?
ఏయ్ చెప్పు
రెచ్చగొట్టింది ఎవరన్నా?
ఏం
చెప్పు
మొన్న నువ్వు ఓడిపోయారా
అవు ఏమన్నా అరే
చెప్పు.
అన్న
నేను ఇప్పుడు ఏమన్నా చేస్తున్నానా?
ఓరు
మేం చేసినాం,
కాంప్రమైజ్ అయింది కదా, కాంప్రమైజ్ అయింది కదా.
మేం చేసినాం, మేము ఓడిపోయినాం.
కాంప్రమైజ్. ఓడిపోయారా ఓడిపోయారా
ఏం ఓడిపోయారు?
భయపడ్డావా?
ఏం ఓడిపోలే.
భయపడ్డారా?
భయపడ్డావా? మరి ఎందుకు
మరి
లేదు అరే లేదు
భయపడ్డావా?
ఎందుకన్నా
సరే.
ఇక్కడ చూడు ఇక్కడ చూడు చూడు
అరే ఏందిరా ఇది?
ఏదో
అరే ఏందిరా?
అన్న ఒక్క నిమిషం అన్న
వాడు లాట్లు కొడుతుండు మొత్తం లాట్లు.
సరే బండి మాకు వచ్చా? నాకు ఏమన్నా మాకు బండి స్టార్ట్ చేయడానికి వచ్చా?
వచ్చా, నాకు స్టార్ట్ చేయడానికి కూడా రాదు, నీకు తెలుసు.
నేను చూడు ఆమె కొట్టకపోతే తాళం ఓరిచ్చిరు,
ఆమె ఎవరు, ఆమె ఎవరు?
తాళం ఓరిచ్చిరు.
మాకు దొరికింది, మాకు దొరికింది, మాకు అవన్నీ చెప్పము.
తాళం మేము తెచ్చేసినాం కానీ స్టార్ట్ చేసింది ఎవరు?
ఈడిదాకా
బండి స్టిక్కర్
మాకు స్టార్ట్ చేయడానికి రాదు.
తెచ్చింది ఎవరు
ఇచ్చినాం.
దీనికి ఏదో కోల్డ్ స్టార్ట్ హాట్ స్టార్ట్ ఉంటుంది కదా, మాకు రాదు అది.
సరే ఇగో ఈయన వేసి ఇచ్చిండు
ఎవరు చేసి
అరే
మీ బాయ్.
ఇచ్చిర్రు?
ఏందిరా? అరే నువ్వు
అన్నా నాకు తెలుసు జస్ట్ బండి ఆడ
ఎవరు చేసి ఇచ్చిర్రు?
ఏందిరా? నువ్వు ఏంది నీది
ఎవరు చేసి ఇచ్చిర్రు అడుగు.
తీసుకోమని చెప్పారు
ఏందిరా భయ్ చెప్పు, నీదేంది చెప్పు.
నీదేందన్నా మారిపో, నేను మంచి మారిపోతే మీరే రెచ్చగొట్టిరు నన్ను క్రికెట్ రోజు,
ఏంది ఏం మారిపోయారు? ఓ రెచ్చగొట్టురా భయ్.
రెచ్చగొట్టేసినావు నువ్వు.
అర్థమైందా?
ఓ
ఏయ్!
ఏడ్చినావు గుర్తుందా? ఎట్లా ఏడ్చినావు?
పోసుకోరు మీరు మరి వేసులకి, అర్థమైందా?
మోసేసుకురు, గుడ్లు కట్టి ఉరికిపించినాం.
చాలు గుడ్లు
ఏంది హర్ష ఇది?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మన ఆగాగు.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొద్దు.
ఎవరు స్టార్ట్ చేసిరు అన్న బండి?
అన్న.
మాకు రాదు.
తంతురు తంతురు అగో సీట్ మీద చూడు, 3 సార్లు తంతురు.
ఆగా తంతురని ఇంకో
అన్న ఒక్కోడు చెప్పు, ఎవరెవరు ఉన్నారు దీంట్లో? అన్న ఏందన్నా ఇది?
ఇగో 1 2 3 వీళ్ళు నాకు పిలిచిర్రు బండి ఇంటికి తీసుకోమని చెప్పారు.
అన్న? ఖాళీ అది ముంగట స్టిక్కర్ వీక్తా అంటే వచ్చినా అన్న, నాకు తెలియదు అన్న.
ఏం బిక్తా అన్న? అది లక్కీ అని నీకు తెలుసు అన్న.
తెలుసు అని
ఇంకోటి తెప్పించుకో,
నేను ఆ స్టిక్కరింగ్ అరే అది ఎన్ని పైసలు అయితే రా అది ఏపియానికి?
అన్నా
ఇంకో పైసలు తెప్పించుకో.
డేర్ అంటేనే కదన్నా.
సరే నీ బండి చూడు ఇప్పుడు ఈసారి బండి కాదు, నేను ఒక బండి ఇప్పిద్దాం అనుకున్నా.
ఏ బండి ఆల్రెడీ వేసేసినావు,
నాకు బండే వద్దు, నాకెందుకు?
నేను నీకు బండి ఇప్పిద్దాం అనుకున్నా, నేను నిజంగా అంటున్నా, ప్రామిస్. వీనికి బండి ఇప్పిద్దాం అనుకున్నా, నిన్ననే మాట్లాడినా నేను.
నిన్ననే మాట్లాడినాము.
బండి ఎవరు స్టార్ట్ చేసి ఇచ్చిర్రు అడగనా?
వీడు ఇట్లా చేస్తే
సరే బండి ఎవరు?
బండి ఎవరు
సరే చూడురా భయ్.
సరే
స్టార్ట్ చేసి ఇచ్చిర్రు అడగనా?
సరే
మీ వాడే నీకు ఫోన్ చేసాడు కదా, సరే మీ వాడు ఏం చేస్తున్నాడు?
మీ వాడే కదా ఫోన్ చేసి.
బండి ఎవరు స్టార్ట్ చేసి ఇచ్చారు మరి?
నాకు అన్న చెప్తా ఈయన ఆడికించి ఇంటికాడ పెడదామని చెప్పిండు, అందుకే ఆన్ చేసిన.
అవ్వా నువ్వు అది చేయొచ్చుగా.
అన్నా పైసలు అయితే అందినాయి కదా నీకు, మళ్ళీ మాట్లాడు.
దేనికి
ఏం పైసలు?
హలో
ఏం పైసలు?
ఇచ్చేసినావా?
అరే
ఏమేస్తామన్నా?
ఈ బండి
ఇది ఎందుకు అరే బాబు,
అరే బాబు
ఆ బండి ఆల్రెడీ అయిపోయింది, ఆ బండి అయిపోయింది ఆల్రెడీ.
ఏందిరా ఇది? అరే ఏందిరా, నేను అంత ఇష్టంతో నేర్పించుకున్నా కదరా, ఏందిరా మీరు?
అన్నా తాళం సెట్ ఇరగొట్టినాం, తాళం సెట్ ఇరగొట్టినాం, ఇది కట్టుకో.
ఇగో అన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
అరే నాకు ఫస్టే బీపీ ఎక్కువ అయిపోతుందిరా భయ్.
ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు.
అరే ఈ యాక్టింగ్లు చేయకు. అరే నేను కుళ్ళ చెప్పేస్తున్నా, నేను ఇగో నేను ఒక ఇగో నేను చెప్తున్నా, నాకు బీపీ అవుట్ చేయకు. నాకు బీపీ అవుట్ చేసినావు అనుకో నువ్వు అవుట్ అయిపోతావు. చూసి తీసుకో, ఎన్నో హాస్టల్లో వేసేస్తా, నీ ఇష్టం. మళ్ళా
తప్పైపోయిందన్న, తప్పైపోయిందన్న,
సారీ అన్న, సారీ అన్న,
భయపడరా?
చేసే ముందట్టు ఉండాలా, ఆ
తప్పైపోయిందన్న.
సారీ అన్న, సారీ అన్న.
భయం చాలు, అర్థమైందా?
భయపెట్టిస్తారు ఏమన్నా?
ఏందిరా నువ్వు, ఏందిరా నాకు ఏం చేద్దాం అనుకుంటున్నావురా? చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏడిపిస్తుండన్నా,
సరేరా నేను చూపిస్తా కదా, నేను చెప్తున్నా కదా.
తిట్టిండు నన్ను, తిడుతుండు చూసిన.
ఏందిరా?
అన్నా మరి ఇంత చిన్న పిల్లని ఇట్లా చేద్దారా నువ్వు?
నా ఏమన్నా చిన్న పోరని చేస్తావేమన్నా?
అరే నీకు దండం పెడతారు. అరే వద్దురా, అరే అరే అరే
పోన్రా పోన్రా, ఏ పోన్రా, ఏ పోన్. ఏం కాదురా, ఏం కాదు, ఏం కాదు,
రేపు తీసుకోబో. ఏమన్నా అట్లా ఏడిపిస్తావేమన్నా?
అరే అరే ఏందిరా ఏం
ఏం చేసినా ఎట్లా అన్నా అంతే.
ఏం చేయాలి, ఏం చేయాలి?
అరే యాక్టింగ్ చేస్తున్నా, నాకు తిప్పిస్తావా ఏందిరా? అరే
పోనీ అన్న, సరే అన్న, మాట్లాడండి అన్న.
ఏం పోంది, ఏం మాట్లాడు?
పోయిందన్న, తప్పు అయిపోయింది అన్న.
సరే అన్న, తప్పైపోయింది, చేపించేస్తామన్న, చేపించేస్తామన్న, చేపించేస్తామన్న.
అరే లేదురా, అన్ని పైసలతో చేయించుకున్నా కదరా. ఏ
అన్న మీరు వేరే మేము వేరే అన్న.
అరే అది అంత కష్టపడి ఒక్కొక్క పార్టీ చేయించినారా నేను.
మళ్ళీ చేపిస్తాంలే అన్న, ఒక కాలం ఇచ్చే 2 రోజులలో చేపి 1 వీక్లే.
ఏంతో 2 రోజులు అన్ని సామాన్లు గాయబ్ చేస్తా. అరే నీకు మంచి, నువ్వు మంచి వాకాడిదివా నీకు అంతా తెలియదా?
అరే అన్న, అన్న ఇంటికాడ పెట్టమంటే ఆన్ చేసినా అన్న.
మరి ఇంటికాడికి ఈడికి ఎందుకు తెచ్చినావు మరి?
నేను ఇంకా వస్తున్నా కారు వేసుకొని ఇది ఇంకా ఏడిపోతురని
అన్నా
ఎవరు నడిపారు బండి? వాని కాలే అందు, వానికి ఎందుకు ఇచ్చినావా?
అరసా వీళ్ళిద్దరు. అదే చెప్పిన కార్లు అందామని చెప్పిన, నేను నడిపిస్తా అంటే వద్దన్నాడు.
లేదురా, ఏం చేద్దాం అనుకుంటారు నాకు ఒకటి చెప్పు.
ఒక్క నిమిషం అన్న, అన్న మమ్మల్ని శ్రీశైలం తిప్పలే, శ్రీశైలంలో
సరే ఏంది రివెంజా? రివెంజా?
కొట్టనికి వస్తున్నా,
టార్చర్
రివెంజా? ఏ నేను అరే కొట్టుడు గిట్టుడు
కొట్టనికి వస్తున్నా అన్న, కొట్టనికి.
ఎందుకన్నా అన్న?
ప్రాబ్లం ఏం చెప్పానా?
ప్రాబ్లం కాదురా భయ్.
నువ్వు గెలికినావు మమ్మల్ని, నువ్వు మొన్న
అరే అది నాకు
సరే
నిన్న గెలకలే.
అరే
అరే సరే ఒకటి చెప్తే ఇట్రా.
ఏంది
అరే చేశారా బాబు, అరే ఎండి చేశారా బాబు, ఎండి చేసి ఓ క్లోజ్ అయిపోతుంది, ఎండి చేసి
ఏడికి ఏడికి
సెట్ అయితే
ఏంది?
ఒక్క నిమిషం అన్న.
అరే మజాక్, అరే అరే జరుగు, అది అరే నా చెయ్యి
అరే బాబు,
చెడతాను పట్టుకో, చెడతాను పట్టుకో.
అరే
అరే నా చెయ్యరా, ఆయన చెయ్యరా,
అగో ఇదేంది ఇదేంది ఇదే.
అర్చా ఓవర్ చేస్తున్నావు నువ్వు, నేను ఇప్పుడే చెప్తున్నా మంచిగా ఉండదు.
ఏమైంది? ఎక్కుతావా?
అరే ఏందిరా ఏం చేస్తున్నావురా?
ఎక్కుతావా? ఇప్పుడు వీకురు పోయి, ఇప్పుడు వీకురు, ఇప్పుడు వీకురు బండి. ఏమైంది ఏమైంది?
అరే అరే నా చెయ్యి, అరే అరే అరే
అరే నా చెయ్యరా, అరే నా చెయ్యరా,
వడ్లై వడ్లై
నా చెయ్యి
అరే
వడ్లై
ఇరుగుతుంది బాబు.
చెయ్యరా,
వడ్లై ఇప్పుడు వీకు.
అరే అరే అర్చా ఇగో మజాక్. అరే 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 వద్దురా, చెయ్యి
అరే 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 బాబు,
తమ్ముడు కాముషుడు వీకు వీకు.
ఇరుగుతుంది, చెయ్యి ఇరుగుతుంది. అరే వద్దురా, అరే
నీకు ఏమైంది?
అరే నాకు టైం రాదా?
నీకు బాయ్
అరే Babbu నీకు కొత్త బండి ఇప్పిద్దాం అనుకున్నా, ఇట్లా చేయకురా బాయ్.
వద్దు, నాకెందుకు బండి, నా బండి నాకు ఉంది పాతది చాలు
అరే అరే మనిషి నుంచోని ఏం చేస్తున్నావు వాడవు?
అరే అన్న ఏం చేయాలన్నా
చాలు వద్దు. సరే ఇప్పుడు ఎట్లా వస్తారా నన్ను?
తీరా Babbu. అరే తీ అంటే అది స్టిక్కర్ తీయరా అంటారా?
అరే మజాక్ ఆడకురా Babbu, కొంచెం అరే ఓవర్ చేసేస్తున్నావు రా బాయ్ నువ్వు.
వీకు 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 సరే ఏంది బయటికి
పట్టుకుంటుర్రా Babbu.
అది అరే అన్నా నువ్వు ఏం మధ్యలో ఉండే
షరతనా షరతనా వీకనా వీకనా
శరతన పీకనా
పీక్తా పీక్తా.
అన్నా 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 ఏందన్నా అన్నా తప్పనా
Babbu అని సపోర్ట్, Babbu అని సపోర్ట్.
శరతనకి ఏం చేయాలన్నా?
అరే నాకేం అర్థమైతలేదు
అన్నా ఇగో
శరతన ఆపు, శరతన ఆపు.
అన్నా
అన్నా. ఏ Babbu అని సపోర్ట్ చేస్తున్నాను.
అరే ఇగో అన్నా నేను అది అరే మళ్ళా అట్లా నేను మళ్ళీ వేసేయాలంటే కష్టం అవుతుంది.
పట్టనా పీకుడు వద్దా?
ఇక పీక్తున్నా. ఇగో
పట్టనా నేను పీకేస్తా.
నన్ను ఎందుకు పట్టుకుంటాడు భయ్?
ఇక వాళ్ళ డేర్ చేయాల
అరే శరతన ప్రేమతో పీకుండ్రా భయ్.
అన్నా నేను అన్నా ఓవర్ చేసేస్తున్నా మీరు.
అన్నా. Babbu అని కోసం అన్నా, Babbu అని కోసం.
నాకు వస్తుంది నెత్తి మరి ఒర్రోరి.
నెత్తి నొస్తుంది రా బాయ్, వద్దు రా బాయ్.
Babbu వదిలేరా చాలు. రే చేసింది చాలురా,
అరే నువ్వు ఓవర్ చేసేస్తున్నావురా. మొన్న కూడా మీరు లాస్ట్ దాంట్లో గుడ్లు కొట్టి నేను ఏం చేయలే నేను.
ఏమైనా
ఇగో అరే ఇగో
చాలురా చేసినావు కదరా.
అన్నా సరే సరే వీకు సరే సరే బయటికి రా అన్న. ఏం చేసుకో
అరే అరే అర్చా అది మళ్ళా ఇప్పి చేయాలి అర్చా నేను. అరే ఏందిరా
అమ్మా
ఏ నేనే ఇప్పుడు నాకు బీపీ నేను ఛానల్లో చేయాలి.
భయపడరా సేకైండ్రా.
ఆడవా ఆడవుందా
అరే వణుకుతున్నారా కాళ్ళు? అరే కాళ్ళు చూడరా.
అందుకే బరాబర్ దేర్
వెళ్ళిపోయాను. చెయ్యన్నా డేరు చెయ్యను.
అవురా
ఏ పోండ్రా, ఏ పోండ్రా, ఏ పోండ్రా, ఏ నన్ను కొట్టకురా.
అరే రే
భయపడవా భయపడవా భయపడవా?
ఏమైందన్నా ఆయనకి?
భయపడిపోయారా? షేక్ అవుతుండు. అగో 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 అగో
అరే అరే చేయర్రా ఇగో మీ టైం ఉంది చేయరు.
బండాల చూడు.
అరే ఏందిరా మీరు ఓవర్ చేస్తుర్రా బాయ్, ఎందుకు రా బాయ్?
కట్టల బండి పట్టుకొచ్చి తిన్నారంట.
అరే నేను ఒక మాట చెప్తా ఇనో.
మీది మీది రావద్దు.
సరే రాని ఏమైంది ఏమైంది?
అరే Babbu వద్దురా. అరే అరే అయిపోయింది కదరా, డేర్ అయిపోయింది కదా.
అరే నువ్వురా పోరోన్వి నాకు చెప్తున్నా.
దానా
మరి భయపడుతున్నాను కదా
అరే అరే ఏం భయము?
భయపడుతున్నావా? భయపడుతున్నావా? ఉందా దమ్ము ఉందా? మా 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 దెబ్బలు తట్టుకునే దమ్ము ఉందా?
హాస్టల్ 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 ఇప్పుడు ఏం లేదు, హాస్టల్ డైరెక్ట్
అంటే పంపించేస్తుండ్రా భయపడి.
హాస్టల్
ఓవర్. భయం పడేటోళ్ళం కాదు మేము.
అమ్మ భయపడకు, బండాలా చూడు, బండాలా చూడు.
మరి భయపడదే మాట్లాడదా ఇటు రా మాట్లాడు. మొగానివి నువ్వు, మొగానివి అయితే ఇటు వచ్చి మాట్లాడు బరాం.
నువ్వు ఆడోనువా? మేము ఆడోనువా?
అందుకే వెళ్ళిపోతున్నావు మరి నువ్వు
ఎవరు?
నువ్వు ఛానల్కి వెళ్ళిపోతావా?
ఆడాలి అర్థమవుతుంది.
నువ్వా మేమా?
ఇగో నేను ఒక మాట చెప్తా, మంచిగా అంటున్నా, నా టీంలో వచ్చేను, నీకు కావాల్సింది ఇస్తా.
ఎందుకు వస్తావు? మీ టీం వాళ్ళనే కొనుక్కున్నాం ఇప్పుడు ఆల్రెడీ 1500 1000 రూపాయలు పెట్రోల్ ఆడికే నీడికి
ఎవరిని కొనుక్కోలే అన్నా నేను, ఈయనేమన్నా?
నా దగ్గర ఉన్న వాళ్ళందరూ అమ్ముడు పోతురు, ఏం చేస్తాం
500 లంచ్.
అరే అన్నా
పని?
అయ్యా
మీరు ఏంద్రా అది మళ్ళా మొత్తం చేయాలరా, కష్టం అవుతుందిరా.
పవరు
అరే మళ్ళా మొత్తం చేయాల్సి వస్తుందిరా నేను.
చేయాలా?
చేపించుకో.
నువ్వు శ్రీశైలం తిప్పాలా?
మమ్మల్ని స్టేషన్ తిప్పలే, చెప్పలే, పైసలు లేవు లేకుండా అప్పుడు
పిచ్చపోల్లాగా పైసలు లేకుండా బతికినామాడ. అది
గుర్తు చేసుకోరు చాలా. ఆ రివెంజ్ ఇప్పుడు దాకా గుర్తుందంటే అర్థం చేసుకో. నాకు అసలు గుర్తే లేదు. చాలా భయం, ఆ భయం చాలు. ఎట్లా ఎట్లా ఏడ్చి తిండికి తిండి లేకుండా వీళ్ళ దగ్గర తెలుసా, తిండికి తిండి లేకుండా మాకు వచ్చి అడిగారు.
1% 1% లో
అయ్యో ఏడుస్తారు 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 ఏడుస్తారు, అగో ఏడుస్తారు, అగో అగో చూడు. ఇందాక అరే బండి పోతే ఓని రాబాయ్, మళ్ళీ వేయించుకుంటా, రైట్ రాబాయ్ రైట్, మళ్ళీ వేయించుకుంటా, మళ్ళీ వేయించుకుంటా.
అంతే ఇదే కావాలా, ఇదే కావాలా, బండి పోతావని, బండి ఇదే కావాలా, బండి ఇదే కావాలా, బండి పోతావని, బండి పోతావని, బండి బండి ఏమన్నావు,
ఇగో అరే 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 బాబు మజాకాడ కానీ ఫోన్ అరే అన్న అరే బండి పడుతుంది వద్దు మళ్ళీ.
ఏమన్నావు?
ఏమన్నావు అన్న? బండి పోతావని అన్నావు కదా,
ఏమన్నావు? బండి పోతే పోనీ.
అరే పడేదా నేనే దన్నేస్తా బండికి, ఇప్పుడు
వడ్లానా వడ్లానా వడ్లానా
అన్నా
నాకు బీపీ అవుట్ అవుతుందా.
అన్ను వేసే కిందేసే కిందేసే.
అరే బాబు వద్దురా, అరే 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 అది ఒక్కొక్కడు బాధపడతారా అది లేక.
వద్దురా.
నువ్వు ఏం చేస్తున్నారా?
అరే నేనే బాధపడతా అన్నా కాదు
ఏమైందన్న?
నువ్వు మా టీంలోకి వస్తే బండి ఇస్తాం మీకు.
నువ్వే బండి పోతావు అన్నాడు.
మా టీంలోకి వచ్చేస్తావా?
నీకు బండి డైరెక్ట్ కబ్జా చేసి నీకు ఇస్తా.
చూడు ఆలోచిస్తుండు ఆలోచిస్తుండు.
నీకు బండి కబ్జా చేసి ఇస్తా, నీ పేరు పైన వస్తుంది బండి.
అరే వద్దురా, మీకు దండం పెడతారా, వద్దురా.
నువ్వు నా టీంలోకి వస్తే
అరే ఊసిపోయింది, అరే ఇది ఊసిపోయింది రా.
అరే
పోతావని రా బండి, పోతావనా
పోతావని బండి పోతా.
ఇక్కడ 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 ఇగో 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 ఈడ చూడరు, ఈడ ఈడరా
బండి, పోతావనా బండి, పోతావనా
అన్న ఈడ కూడా ఇరిగింది ఇచ్చాడు.
బండి పోతావని.
పోతావని బండి ఎవరన్నారు? బండి పోతుంది.
మనం ఎందుకు పడతాం రాళ్ళ బండి?
వడ్లే బండి, మేము వడ్లేస్తాం, వడ్లే మాకు తెలియదు బండి గురించి.
అరే బండి పడిపోతుందిరా, లేపు.
బండి పోతావని,
బండి పోతావు మాకు తెలియదు.
అరే అన్ని పైసలతో రా ఉన్నది. అరే ఏం చేస్తుర్రా మీరు, ఏం బొంగులు రివెంజ్ రా.
పోతావని అన్నావు, పోతావని అన్నావు కదా.
ఇందాకేమన్నాడు? తిండి లేదు తిండి లేదు అన్నది ఏమన్నదో? ఏమైందా? ఇప్పుడు ఏమైందా? ఇప్పుడు ఏమైందా?
క్యారెక్టర్ మారింది.
పాత బాబు
ఏం పాత బాబు అట్లాంటోడు కాదు, అర్థమైందా?
పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్
పోయి అంత దూరం ఎందుకు ఉరుకుతురు, దగ్గర వచ్చి మాట్లాడరు.
మేము దగ్గర అవసరమే లేదు, మా దూరం నుంచే
మా మీకు దగ్గర, మీరు మా దగ్గరకు వచ్చే, మీరు మా దగ్గరకు వచ్చే ఆల కూడా కాదు.
ఆవు ఏడుస్తురు ఏడుస్తురు. నా బండి డ్యామేజ్ చేసినా నేను ఏడుస్తున్నానా? వాళ్ళు ఏడుస్తురు.
మనం ఏడుస్తున్నాం అన్న.
చిన్నపిల్లలు
చిన్నపిల్లలమన్న, చిన్నపిల్లలమన్నా,
ఏడుస్తుర్రా భయ్, చిన్నపిల్లలే.
చిన్నపిల్లలు
చిన్నపిల్లలతో వచ్చా పోసుకుంటారు.
తీరకంటున్నా ఫేస్బుక్ పేజు గుక్క పెట్టి కెవ్వుమన్నదే.
అరే అరే నా టైం బాగాలేదురా, నేను నా టైం వస్తుంది అన్నా. ఏందన్నా నవ్వుతురు, ఇట్లా నవ్వుతున్నా, ఏందన్నా నవ్వుతురు.
టైం ఎప్పటికి రాదు, నీ ముఖం కూడా చూడదు.
అరే రేపే వస్తుందిరా, రేపే వస్తుంది, రేపే వస్తుందిరా.
నువ్వు పోతావా? అటు పోతున్నావా? వెళ్ళిపో.
కొనేసుకో అన్న, అందరినీ
రాని.
రైట్.
కొనేసుకో.